హలో హలో, ఒక పది నిమిషాలు వస్తాను.
సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ జొన్నలగడ్డ వెంకటరాజు గారు క్లుప్తంగా మాట్లాడతారు.
గ్రూప్లోనే లేనట్టున్నాను.
సోదరి సోదరులారా, ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే మనం బుచ్చిరెడ్డిపాలెంలో జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ నెల్లూరు జిల్లా కమిటీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, చికాగో నగరంలో అమెరికా దేశంలో పని గంటల కోసం ప్రారంభమైనటువంటి కార్మికుల దీక్ష సమ్మె అది హింసాకాండగా మారి వందలాది మంది అక్కడ ఆ ఉద్యమంలో అసువులు కోల్పోయారు. అప్పటి నుంచి ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా, కార్మికులు, ఉద్యోగులు, పేదలు, రైతులు అందరూ ఈ మేడే దినాన్ని పురస్కరించుకొని ప్రపంచంలో అనేక దేశాల్లో ఈరోజు ఈ మేడే ఉత్సవం జరుగుతూ ఉంది. ఆ రోజున ఏర్పడినటువంటి ఎర్ర జెండా ప్రపంచంలో ఉన్నటువంటి చైనా, వియత్నాం, క్యూబా లాంటి దేశాల్లో దోపిడీ రాజ్యాల్ని కూల్చి అక్కడ ప్రజా అనుకూలమైనటువంటి సోషలిస్టు రాజ్యాన్ని స్థాపించుకొని ఆ విధంగా ఈరోజు ప్రపంచంలో ప్రజలు అత్యధికమైనటువంటి జనాభా కలిగినటువంటి దేశాల్లో ఈరోజు జనం ఈరోజు సోషలిస్టులు జెండా కింద కమ్యూనిస్ట్ పార్టీ పరిపాలనలో ఉన్నటువంటి పరిస్థితి ప్రపంచానికి అంతటి కూడా తెలుసు. అదేవిధంగా ఈరోజు మన భారతదేశంలో కూడా మనం ఆ విధమైనటువంటి పరిపాలన కోసం పోరాడి ఉద్యమం కొనసాగడం కోసం వివిధ పద్ధతుల్లో మనం మన ఎర్ర జెండా ప్రజా పేదరికం, అదేవిధంగా నిరుద్యోగం, అధిక ధరలు, అనేక విధాలైనటువంటి వీటి బాధలతోటి ఈరోజు దేశంలో బ్రతుకుతున్నటువంటి పరిస్థితి మనకు కూడా తెలుసు. ఈరోజు మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం పేద ప్రజలు వాళ్ళ యొక్క అవసరాలు, వారి వాళ్ళకు ఉన్నటువంటి ఇతర ఇబ్బందులు, కానీ వారు చేసినటువంటి వాగ్దానాలు ఈ రోజున ఎంతవరకు నెరవేర్చారనేటువంటిది ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఇటువంటి పరిపా పరిస్థితుల్లో ఆఖరికి వ్యవసాయ కార్మికులుగా ఉన్నటువంటి వాళ్లకు కనీసం ఈరోజు ఉపాధి హామీ చట్టాన్ని కూడా సరిగా అమలు చేయకుండా, సరైనటువంటి నిధులను కేటాయించకుండా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ విధంగా వ్యవసాయ కార్మికులకి పని కల్పించలేనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. అదేవిధంగా రైతులకు మద్దతు ధర లేదు.
రైతులు పండించినటువంటి పంటను తెగనమ్ముకోవాల్సినటువంటి పరిస్థితులు కల్పిస్తున్నటువంటి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ప్రజా వ్యతిరేక విధానాలను ఈ రోజు అందరూ ఎండగడుతూ ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకంగా భారతదేశం మొత్తం మీద కూడా ఈ మేడే ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందుకని ఈ మేడే సందేశంలో రాబోయే కాలంలో ప్రజలందరూ కూడా ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, మతతత్వ శక్తులకు వ్యతిరేకంగా పోరాడాలనేటువంటి సందేశాన్ని ఈ సందర్భంగా మీకు మేము తెలియజేస్తున్నాం. అందరూ పాల్గొన్నందుకు మీకు అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఆయనదే తీసుకో.
ఈరోజు ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం మేడేని మనం బుచ్చిరెడ్డిపాలెం మండలంలో జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమం ఉద్దేశించి ఈ కార్యక్రమం ఉద్దేశించి ప్రజలందరూ పాల్గొ ప్రజలందరూ పాల్గొన్నారు. వారికి మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. బుచ్చిరెడ్డిపాలెం మండల కమిటీ వైపు నుంచి ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక రకమైన అరాచక పాలన సాగుతుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం అనేక వాగ్దానాలు చేసి కొద్దో గొప్ప నెరవేర్చి పక్కకు పోయింది. వాళ్ళన్నీ కూడా ఆపిని మేము పూర్తి చేస్తామని తెలుగుదేశం పార్టీ ముందుకొచ్చింది. తెలుగుదేశం పార్టీ వచ్చిన ఈరోజు వాళ్ళు పెట్టినటువంటి ఆరు పథకాల్లో ఒక్క పథకం తప్ప ఐదు పథకాలు అమలు జరపలేదు. ఈ ఐదు పథకాలు అమలు జరపకపోతే పేద మధ్యతరగతి వాళ్ళలో వ్యతిరేకత వస్తుందని ఈ ప్రభుత్వానికి మేము ఖచ్చితంగా గుర్తు చేస్తున్నాము. ఎందుకంటే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంకి ఏ రకమైతే సాగనంపారో ఆ పరిస్థితి తెలుగుదేశం ప్రభుత్వం కూడా తెచ్చుకోకుండా ఉండాలంటే చెప్పిన వాగ్దానాలు ఖచ్చితంగా అమలు జరపాలి. అదేవిధంగా ఈ దేశంలో మోడీ ప్రభుత్వం కూడా అనేక రకమైన వాగ్దానాలు చేసింది. వాగ్దానాలన్నీ కూడా నెరవేరడం లేదు. PAWANKALYAN కానీ చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళిద్దరూ కూడా నడిపేటటువంటి కూటమి ప్రభుత్వం కేవలం మోడీ అడుగుజాడల్లో మోడీ నోటి మాటలో ఉందా కానీ వీళ్ళ సొంత ఆలోచన సొంత గొంతు కోల్పోయారు. ఇది ప్రజలందరూ గమనించే మాట. కాబట్టి ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం పేద మధ్యతరగతి వర్గాలకి చేసిన వాగ్దానాలు వెంటనే నెరవేర్చాలని సిపిఎం.
సమర్పిస్తారు.
సోదరి సోదరులారా.
అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడేని ఈరోజు మనం బుచ్చిరెడ్డిపాలెంలో ఘనంగా నిర్వహించాం. ఉదయం అన్ని ప్రాంతాల్లో జెండాలు ఎగరవేయడం జరిగింది. ఇప్పుడు సాయంకాలం ఆర్టీసీ బస్టాండ్ నుంచి ఇక్కడ తహసీల్దార్ కార్యాలయం వరకు ప్రదర్శన చేశాము. కేంద్ర ప్రభుత్వం కార్మికులు ఎన్నో ఏళ్లు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు నాలుగు కోడ్లు తీసుకొచ్చారు. ఈ లేబర్ కోడ్ల వల్ల కార్మిక రంగానికి తీవ్ర నష్టం జరుగుతుంది. ఈ నాలుగు కోడ్లను రద్దు చేసేంత వరకు కార్మికులందరూ ఐక్యంగా పోరాడి సాధించుకోవాలి. మరలా రాబు గతంలో లాగా పన్నెండు గంటల పని విధానం, పద్దెనిమిది గంటల పని విధానం వచ్చే ప్రమాదం ఉంది. అందువల్ల కామ్రేడ్ కామ్రేడ్స్ మీరందరూ కూడా ఈ కార్మికులకు మద్దతు ఇచ్చి కోడ్లను రద్దు చేసేందుకు సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సోదరులారా, మేడే కార్యక్రమానికి విచ్చేసినటువంటి